Hello viewers, welcome to my channel. Devara కన్నా ఒకరోజు ఆలస్యంగా విడుదలైన సత్యం సుందరం సినిమాకు తెలుగులోనూ మంచి పబ్లిక్ టాక్ వచ్చింది. రివ్యూలలో అరుదుగా వచ్చే త్రీ రేటింగ్ సైతం దక్కిందంటే కంటెంట్ ఎంతగా కనెక్ట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. అయితే దేవర హోర్లో Karthi, అరవింద్ స్వామిలు చేస్తున్న సౌండ్ జనాలకు పెద్దగా వినిపించట్లేదు. ఇక పంపిణీ చేసింది సురేష్ ఏషియన్ సంస్థలే అయినప్పటికీ కూడా హైదరాబాద్లో మంచి రిలీజ్ వచ్చేలా చేసుకున్నారు. కానీ చాలా బీసీ సెంటర్లలో ఈ సినిమాకు చెప్పుకోదగ్గ స్క్రీన్లే దక్కలేదు. చిన్న కేంద్రాల్లో అసలు రిలీజే కాలేదు. దీంతో ఆడియన్స్కి దేవర తప్ప మరో ఆప్షన్ కనిపించకుండా పోయింది. ఇక ఇద్దరు వ్యక్తుల మధ్య ఎమోషన్స్ని హైలైట్ చేస్తూ మూడు గంటల సేపు దర్శకుడు ప్రేమ్ కుమార్ ఈ సత్యం సుందరంని నడిపించిన తీరు ఫ్యామిలీ జనాలను ఆకట్టుకుంటుంది. ఇంత లెంత్ ఉన్నప్పుడు సహజంగా వచ్చే లాగ్ ఇందులోనూ వచ్చింది. కానీ ఫైనల్గా బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి ఫీల్ ఇవ్వడంలో ఫెయిల్ కాలేదు. ముఖ్యంగా Karthi పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. అవతలివాడు ఏమనుకుంటున్నాడు అనేది పట్టించుకోకుండా గలగలా మాట్లాడే పాత్రలో మామూలుగా జీవించలేదు. ఒక పక్క నవ్విస్తూనే ఇంకోవైపు ఎమోషన్లతో ఆడుకుంటూ గుండెలు పిండేలా చేయడం తనకు మాత్రమే చెల్లింది. పికప్ ఉన్నప్పటికీ ఇంకా మెరుగ్గా ఉండాల్సిన మాట వాస్తవం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది కాకుండా ఒక వారం ఆలస్యంగా సత్యం సుందరం వచ్చి ఉంటే బాగుండేదని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. తమిళ వెర్షన్ ముందే వచ్చినా ఇబ్బంది ఉండేది కాదని అంటున్నారు. గతంలో కాంతారా కన్నడలో రిలీజ్ అయిన రెండు వారాల తర్వాత తెలుగు డబ్బింగ్ తీసుకొచ్చారు. రెస్పాన్స్లో ఏం తేడా రాలేదు. కలెక్షన్స్ హోరెత్తిపోయాయి. సత్యం సుందరంకు కూడా అదే స్థాయిలో కాకపోయినా ఇప్పుడున్న దానికన్నా పరిస్థితి బెటర్గా ఉండేది. అక్టోబర్ నాలుగున శ్రీ విష్ణు స్వాగ్ తప్ప వేరే కొత్త సినిమాలు లేవన్న సంగతిని గుర్తుపెట్టుకోవాల్సింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.